Welcome back to my channel. ఈరోజు ఏంటంటే సండే కదా, కొంచెం తీరిగ్గా అంటే పని లేకుండా అంటే ఫ్రీగా ఉండడంతో చికెన్ చేయడం జరిగింది. అలాంటి ఇలాంటి చికెన్ కాదండో, ఈ కోడి కూర. పైన ఎండ హీటు, కింద పొయ్యి హీటు, మామూలుగా లేదు. చెమటోర్చి మీకోసం అయితే నేను కోడి కూర చేస్తున్నాను. అది కట్టెల పొయ్యి మీద, అది కుండలో. ఎక్కువ మన యూట్యూబ్ ఛానల్లో అయితే గిన షార్ట్సే ఉంటాయి కాబట్టి ఆ 1 మినిట్లో ఏం వాగుతున్నానో తెలియక అంతా వాగేసి వెళ్తుంటాను కదా. నిజం చెప్పండి, నా వాయిస్ అంటేనే మీరు భయపడుతున్నారు కదా. మరేం చేయమంటారు, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా వర్క్తోనే సరిపోతుంది, అంటే నా జాబ్తోనే సరిపోతుంది. మళ్ళీ నా డ్యూటీ అయిపోయినాక ఈవినింగ్ వచ్చి వీడియో ఎడిట్ చేసుకొని మార్నింగ్ మార్నింగే నా గార్దప గొంతు వేసుకొని వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. అందుకే అలా ఉంటుంది. పిల్లలకి నా వాయిస్ ఉంటే భయపడతారేమో నిజంగానే. 3 మినిట్స్ వీడియో సెట్ చేసిన 3 మినిట్స్ నా వాయిస్ వినాల్సిందే, మీరు నా సొల్లు కూడా వినాల్సిందే. ఈ కోడి కూర కోసం అయితే మనకి మెయిన్ గా కావాల్సింది మసాలా. మసాలా కోసం అయితే అల్లం, వెల్లుల్లి, అలాగే చెక్క, లవంగాలు, ఇలాచి, కొన్ని ధనియాలు వేసుకున్నాను. అలాగే మరాఠీ మొగ్గ కూడా వేసుకున్నాను నేను. అదంతా పేస్ట్ చేసుకొని మరి జీడిపప్పు కూడా వేసేసి ఆ పేస్ట్ అంతా చికెన్ మగ్గుతుంది కదా చికెన్, ఆ చికెన్ లేకి తీసుకెళ్లి వేయాలి. బాగా మగ్గించుకోండి, పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. డైలీ 1 మినిట్ షార్ట్ లో తొందర తొందరగా మాట్లాడేసి అలవాటే, నిదానంగా మాట్లాడాలంటే మాటలు వెతుక్కోవాల్సి వస్తుంది నాకైతే. కానీ చాలా అంటే చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారండి. Thank you so much for that. మీరు ఇచ్చే సపోర్ట్ ఉంది చూసారు, మీరు ఇచ్చే సపోర్ట్కి hats off to you. Support means ఒక లైక్ కూడా సపోర్టేనండి నాకైతే గిన. ఒక్క చిన్న వ్యూవర్ కూడా నాకు ఇంపార్టెంటే. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా చాలా చాలా thanks. ఇంకా మీరు ఇచ్చే కామెంట్స్ ఉంటాయి చూడండి, నేను ఎన్నిసార్లు చూసుకుంటానో ఆ కామెంట్స్ని అయితే. ఆ కామెంట్స్ని అయితే చూసుకొని నాలో నేనే మురిసిపోతూ ఉంటాను. మీరు చేసే చిన్న కామెంట్ నేను ఎన్నిసార్లు చూసుకుంటానో అది నాకు మాత్రమే తెలుసు, ఎందుకంటే అంత హ్యాపీ ఇస్తుంది నాకు ఆ చిన్న కామెంట్ కూడా. మీరు ఇంకా హైలైట్ చేసిన వంటల్లో మన యూట్యూబ్ ఛానల్లో ఏదైనా ఉందంటే అది బెండకాయ బజ్జీ, అదే బెండకాయ పుల్లగూర మా అమ్మ ఒకసారి చేసింది. ఒకటా రెండా 2.5 మిలియన్ అండి. It's not so easy. నాదైతే just normal YouTube channel, just ఒక సింపుల్ యూట్యూబ్ ఛానల్. నా వీడియోస్కి అయితే ఏ గ్రూపు లేదు, ఎక్కడ పడితే ఎక్కడ. I mean నా చెల్లి చేస్తే వీడియోస్ తీయడమే, మా అత్త చేస్తే వీడియోస్ తీయడమే, మా అమ్మమ్మ చేసిన వీడియోస్ తీయడమే, మా అమ్మ ఇంట్లో రెగ్యులర్గా చేసేటివి వీడియోస్ తీయడమే. అలాగే నేనేమైనా ప్రత్యేకంగా అంటే ప్రత్యేకంగా ఉండవనుకోండి నా వంటలు, ఏదో ఒక రకంగా చేస్తాను కాబట్టి ఆ వంటలు కూడా తీసుకోవడమే. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే నాకెవరు గ్రూప్ లేరు, అంటే వీళ్ళే నా గ్రూప్, అంటే నా రిలేటివ్స్, అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ గ్రూపు. ఎలా పడితే అలా, అంటే ఒకసారి నా చెల్లి తీస్తుంది, ఒకసారి నా మరదళ్ళు, అలా తీస్తూనే ఉంటారు వీడియోస్. అవే నేను పోస్ట్ చేయడం జరుగుతుంది యూట్యూబ్లో. కానీ వాటిని కూడా మీరు పెద్ద మనసు చేసుకొని బాగా ఆదరిస్తున్నారు. Thank you for that. నాకు మీ సపోర్ట్ అయితే ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నేను షూట్ చేసే ప్రతి ఒక్క వీడియోను నా మొబైల్తో మాత్రమే షూట్ చేస్తాను, మనకి ఏ కెమెరాస్ కూడా లేవు. ఈ రోజుకి నా సబ్స్క్రైబర్స్ సంఖ్య అయితే 7009, 7,900 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. అదంతా మీ సపోర్ట్ వల్లనే జరిగింది. మాటల్లోనే కోడికూర అంతా అయిపోయింది. పలావ్తో పాటు కాంబినేషన్ చేసి తిన్నాము, చాలా బాగుంది. ఏ మాటకు మాట చెప్పుకోవాలి, పొయ్యి మీద చేసింది టేస్టే వేరు. Thanks for watching this video. For more videos like చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe. Subscribe చేసుకోండి.